అవతార్ మెహర్ బాబా కీ జై. దైవీ సహచరి మెహ్రామాయి. మెహ్రా జన్మదినం సందర్భంగా ఆమెకు బాబా ఎడల గల మహోన్నతమైన ప్రేమను తెలుసుకుందాం. భగవంతుడు మానవ రూపధారి అయి అవతరించినప్పుడు తాను పరిమిత శరీరంతో ఈ భూమిపై జీవించడానికి ప్రకృతిని అవసరమైన ఆలంబనంగా తీసుకుంటాడు. అంటే రామునికి సీత, కృష్ణునికి రాధ, జీసస్కి మేరీ, బాబాకు మెహ్రా ఈ పాత్రలను పోషించారు. మన ప్రియతముణ్ణి ఎలా ప్రేమించాలో మెహ్రాను చూసి నేర్చుకోవాలి మనం. మెహ్రా పూర్తి పేరు మెహ్రా జహంగీర్ ఇరానీ. మే పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో జన్మించారు సుక్కూరు గ్రామంలో. ఈమె తల్లిదండ్రులు దౌలత్మాయి మరియు జహంగీర్ ఇరానీ. ఈమె తండ్రి గారు భారత అటవీ శాఖలో ఉన్నతమైన అధికారిగా ఉండేవారు. మెహ్రా చిన్నతనంలోనే అనగా పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆవిడ తండ్రి మరణించారు. ఆ తర్వాత మెహ్రా తల్లి తన పిల్లలను తీసుకుని పూనాలోని తన సోదరి ఇంటికి చేరుకున్నారు. మెహ్రా యొక్క విద్యాభ్యాసం పూనాలోని జీసస్ మరియు మేరీ కాన్వెంట్లో జరిగింది. దౌలత్మాయి సోదరి పేరు ఫ్రీనిమాసి. ఆమె మొదటిసారిగా దౌలత్మాయిని బాబాజాన్ వద్దకు తీసుకెళ్ళింది. ఆ తర్వాత దౌలత్మాయి సకోరిలోని ఉపాసనీ మహారాజును దర్శించుకుంది. మెహ్రా మొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై రెండు సకోరిలో మెహర్ బాబాను చూడడం జరిగింది. ఉపాసనీ మహారాజు దర్శనానికి వచ్చిన ఆమెకు ముందుగా బాబా దర్శన భాగ్యం కలిగింది. అప్పుడు మెహర్ బాబా మహారాజు ఆశ్రమానికి వచ్చి వెళుతూ ఉండేవారు. దౌలత్మాయి ఉపాసనీ మహారాజు ఆశ్రమంలో మెహర్ బాబాను గురించి తెలుసుకుని బాబా దర్శనం చేసుకున్నది దౌలత్మాయి. మహారాజు ఆజ్ఞానుసారం తన ప్రథమ కుమార్తె అయిన ఫిరోజా వివాహం గురించి మెహర్ బాబాను కలిసింది దౌలత్మాయి. వరుడు రుస్తుం కూడా బాబా ప్రేమికుడే. బాబా సమ్మతితో వారిరువురి వివాహమును పంతొమ్మిది వందల ఇరవై మూడులో మే నెల తొమ్మిదో తేదీన అహ్మద్నగర్లోని కుస్రు క్వార్టర్స్లో జరిగింది. ఆ తర్వాత మెహ్రా, దౌలత్మాయి, షిరీన్మాయి, గుల్మాయి, ఫ్రీనీలు బాబా దర్శనానికి మెహ్రాబాదుకు వెళ్ళారు.
బాబా ఈ సందర్భంలో మెహ్రా వివాహం గురించి దౌలత్మాయిని అడగగా వారి బంధువులలో ఒకరిని మెహ్రాకు తగిన సంబంధంగా భావిస్తున్నానని దౌలత్మాయి తెలిపింది. కానీ మెహ్రా తనకు వివాహం చేసుకున్నట్టు ఇష్టం లేదని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. బాబా ఇక వివాహ విషయం మెహ్రాతో మాట్లాడవద్దని అందరికీ చెప్పారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో బాబా మెహ్రాను దౌలత్మాయిని ఒక సంవత్సరం మెహ్రాబాదులో ఉండడానికి రమ్మని కబురు పంపారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే నెలలో మెహ్రా దౌలత్మాయి వారికున్న సంపదలన్నిటినీ వదిలివేసి ఒక చిన్న ట్రంకు పెట్టెలో తమ దుస్తులు వస్తువులు పెట్టుకుని బాబా వద్దకు మెహెరాబాదు చేరారు. వీరితో పాటు బాబా ఆంటీ అయిన దౌలా కూడా ఉన్నారు. మొదటిగా వీరు బాబాకు మండలి వారికి భోజనం వండి పెట్టేవారు. మెహ్రాకు వంట చేయటం రాదు కనుక పాత్రలు శుభ్రపరచడం, కూరగాయలు తరిగి ఇవ్వడం, మిగిలిన పనులలో సాయం చేసేది. వీరందరూ పోస్టాఫీసు భవనం దగ్గరలోని స్థానాల గదులుగా పిలువబడే గదులలో నివసించేవారు. భగవంతుని కొరకు ప్రాపంచిక సిరి సంపదలను వదిలిపెట్టి ఆయన సేవలో తరించిన వారు నిజంగా ధన్యులు. మెహ్రాను రోజుకొక గంట సేపు యజ్దాన్ అని ఒక కాగితం మీద గుజరాతీ భాషలో వ్రాయమని బాబా చెప్పారు. ఆ తర్వాత జొరాస్టర్ చిత్రపటం లేదా బాబా చిత్రపటాన్ని దగ్గర పెట్టుకుని ఆ చిత్రపటాన్ని చూస్తూ రోజు ఒక అరగంట సేపు ధ్యానం చేయమన్నారు బాబా మెహ్రాని. బాబా ఈ సందర్భంగా మెహ్రాతో ఇలా చెప్పారు: మనసు ఎలా పరిభ్రమించినా దాని గురించి బాధపడవద్దు. మనసు ఎప్పుడూ ప్రయాణిస్తూ ఉంటుంది. దానిని వెనక్కి తీసుకువచ్చి మరలా చిత్రపటం మీద ఏకాగ్రత నిలపాలి అన్నారు బాబా మెహ్రాతో. ఇది బాబా నుండి మెహ్రాకు వచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ. మెహ్రా ఈ ఆజ్ఞను నూటికి నూరు శాతం విధేయతతో పాటించింది. మెహ్రాబాద్ ఆశ్రమంలో చేరిన మొదటి రోజుల్లో ఒకసారి బాబా డోలక్ వాయిస్తూ పాట పాడుతుండగా మండలి వారితో పాటు మెహ్రా కూడా ఆ దృశ్యం చూస్తూ ఆనందించింది. మెహ్రా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి చివరి వరకు బాబా సేవలోనే జీవించింది. బాబా ఆజ్ఞ ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు మెహ్రా మగవారిని చూడకుండా, మగవారితో మాట్లాడకుండా స్త్రీ మండలితోనే తన జీవితం గడిపింది. నిరంతరం బాబా ఆలోచనలతోనే ఉండేది మెహ్రా.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదహారు నుండి బాబా ప్రారంభించిన నవజీవనంలో పాల్గొన్న నలుగురు స్త్రీలలో మెహ్రా ఒకరు. పంతొమ్మిది వందల యాభై రెండు మే ఇరవై ఒకటిన బాబా విశ్వ కార్యక్రమంలో భాగంగా అమెరికాలో ఒక్లహోమా ప్రాంతంలో జరిగిన మొదటి కారు ప్రమాదంలో మెహ్రా కూడా అమితంగా గాయపడింది. ఆ విధంగా బాబా విశ్వ కార్యక్రమంలో మెహ్రా తన పాత్రను పోషించింది. మెహ్రాకు బాబాపై గల ప్రేమ అత్యున్నతమైనది. ఆ ప్రేమ ఎటువంటి షరతులు లేనటువంటిది. ఇసుమంత స్వార్థం కూడా ఆ ప్రేమలో లేదు. బాబా సంతోషం, బాబా సుఖం తప్ప వేరేది ఏమీ అక్కర్లేదు ఆమెకు. ఆమె జీవితంలో బాబా తప్ప వేరేది ఏదీ లేదు. త్యాగానికి మారుపేరు మెహ్రా. ఆమె తన కోసం ఎప్పుడూ జీవించలేదు. తన ప్రియతముని కోసమే, ఆయన ఆనందం కోసమే నిరంతరం జీవించింది. బాబా ఆమెకిచ్చిన ఆదేశాలను ఎప్పుడూ బాధగా భావించలేదు. బాబాకు పరిపూర్ణ విధేయత చూపుతూ ఆయనను సంతోషపెట్టడంలోనే మెహ్రా ఆనందం ఉండేది. అంటే మెహ్రా తనను తాను ప్రేమించుకునే దానికంటే మిన్నగా బాబాను తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. అందుకే బాబాకు కొంచెం బాధ కలిగినా విలవిలలాడిపోయేది మెహ్రామాయి. బాబా మెహ్రాబాదులో ఉన్న రోజులలో ఒకసారి తీవ్రమైన పంటి నొప్పితో బాధపడుతూ ఉండేవారు. బాబా యొక్క దంతాలను తీయటానికి ఒక దంత వైద్యుడు మెహ్రాబాదుకు వచ్చాడు. బాబా ఆ విషయాన్ని స్త్రీ మండలికి తెలియజేయగా అక్కడున్న మెహ్రా చాలా బాధపడుతూ కన్నీరు కార్చసాగింది. ఆమె పక్కగా నిలబడ్డ ఒకరు, పంటిని తీస్తున్నారు, ఇందులో బాధపడేంత విషయం ఏముంది, నీవు దీనికోసం బాధపడవలసిన అవసరం లేదు అని మెహ్రాను శాంతపరిచే ప్రయత్నం చేశారు. ఆ మాటలు విన్న బాబా, ఆమె నన్ను ప్రేమిస్తుంది, అందుకే ఆ కన్నీరు కారుస్తుంది, అందులో తప్పేమీ లేదు అని తనపై మెహ్రాకు గల ప్రేమను తెలియజేశారు. అలా బాబాకు సంబంధించిన ప్రతి పరిస్థితిని ఆమె అనుభవించేది. అందుకే బాబా అన్నారు, నేను మెహ్రా ఇద్దరం కాదు, ఒకటే. చాలా సందర్భాలలో నేనేది తెలిస్తే మెహ్రా కూడా అదే తలుస్తుంది. మెహ్రా నా రాధ, ఆమె నా ప్రియతమురాలు, ఆమె నా శ్వాస. ఆమె లేనిదే నేను జీవించలేను. నేను మీ అందరినీ ప్రేమిస్తున్నాను, కానీ నాకు మాత్రం మెహ్రాయే ప్రియతమురాలు, మెహ్రాయే నామాయ అన్నారు మెహర్ బాబా.
నేను నివసించే ప్రపంచం నీవే, నా ప్రపంచం మొత్తం నీవే అనే ఈ కవ్వాలి పాటలోని పదాలు మెహ్రాకు ఎంతగానో ప్రియమైనవి. ఎందుకంటే ఈ కవ్వాలీని విని బాబా ఎంతో సంతోషించారు. వీటిని ఆమె తన హృదయ ఫలకంపై ముద్రించుకుంది. ఎందుకంటే ఆమెకు ప్రపంచమంటే బాబాయే, వేరే దానికి అందులో స్థానం లేదు. బాబా ఆనందమే తన ఆనందంగా, బాబా సౌఖ్యమే తన సౌఖ్యంగా భావిస్తూ బాబా కొరకే జీవించింది మెహ్రామాయి. ఆమె ప్రేమ ఎంతటి నిస్వార్థమైనదో అంతటి పవిత్రమైనది. అందుకే మన ప్రీతముణ్ణి ఎలా ప్రేమించాలో మెహ్రాని చూసి నేర్చుకోవాలి మనం. అందుకే బాబా కూడా ఇలా అన్నారు, నన్ను ప్రేమించవలసిన విధంగా ప్రేమించగలిగింది మెహ్రా మాత్రమే అని బాబాయే స్వయంగా చెప్పారు. అంతేకాక ఒక సందర్భంలో బాబా ఇలా అన్నారు, ప్రేమించే శక్తి పరిపూర్ణమైన స్థాయికి చేరుకున్నప్పుడు, అనగా ఇసుమంత స్వార్థపూరితమైన ఆలోచన సైతం లేని స్థితిని చేరినప్పుడు, అప్పటి వరకు అనుభవించి ఎరుగని అన్నింటికంటే అతీతంగా ఉండే పరమానందాన్ని మీరు అనుభవించగలుగుతారు అన్నారు బాబా. మెహ్రాకు బాబా ఎడల అంత ప్రగాఢ ప్రేమ ఉండబట్టే బాబాకు చెందిన వస్తువులను ఎంతో జాగ్రత్తగా భద్రపరిచింది. ఈ ప్రగాఢమైన ప్రేమ బాబా పట్ల తిరుగులేని విధేయతను, తపనను కలిగించి బాబా నుండి అంత ప్రేమను పొందగలగడానికి కారణమయ్యింది. అందుకే సోదరి మణిజ అంటారు, బాబాను మెహ్రా ప్రేమించిన రీతిలో మానవాళి అంతా కూడా బాబాను ప్రేమించాలని తెలియజేయడానికే మెహ్రా పాత్ర ఉన్నది అంటారు సోదరి మణిజ. మెహ్రాకు బాబాకు సంబంధించిన ప్రతీదీ అపురూపం. ఒకసారి ఆర్నవాజు దానిమ్మ పండ్ల సీజన్లో బొంబాయి నుండి పెద్ద బుట్టతో దానిమ్మ పళ్లను మెహ్రాజాద్కి పంపించింది. బాబా ప్రతిరోజు రాత్రి భోజనం తర్వాత సోదరి మణి పుస్తకం చదివి వినిపిస్తూ ఉండగా ఒక దానిమ్మ పండు గింజలు తింటూ ఉండేవారు. బాబా ఎదురుగా రెండు ప్లేట్లు ఉంచేవారు. ఒక ప్లేట్లో ఒలిచిన దానిమ్మ గింజలు, తిన్న తర్వాత గింజలు బయటకు ఊసేయడానికి మరొక ఖాళీ ప్లేటు ఉంచేవారు. ఒకరోజు అంటే పంతొమ్మిది వందల అరవై మూడు ప్రాంతంలో బాబా దానిమ్మ గింజలు నోట్లో వేసుకుని ఆ జ్యూసు చప్పరించి గింజలు ఉమ్మేస్తూ ఉండగా చూసిన మెహ్రాకు ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. బాబా తిని తీసేసిన గింజలున్న ప్లేటును మెహ్రా తీసుకుంటుంటే బాబా అన్నారు, ఏం చేస్తావు వాటితో అన్నారు బాబా. బాబా, మీరు తిన్న ఈ గింజల నుండి మొక్కలు పెంచాలనుకుంటున్నాను అన్నది మెహ్రా. అన్నట్లుగానే మెహ్రా ఆ గింజలు నాటింది.
వాటి నుండి మొక్కలు మొలకెత్తగా వాటిని జాగ్రత్తగా పెంచి పెద్ద చేసింది. ఆ గింజల నుండి మొలకెత్తిన చెట్లు ఐదు సంవత్సరాల్లో కాపుకొచ్చాయి. ఆ చెట్ల పండ్లను కూడా బాబా తిన్నారు. వాటిలో మూడు దానిమ్మ చెట్లు ఇప్పటికీ మెహ్రాజాదులో ఇంటి వెనక బావికి ఎదురుగా కనిపిస్తాయి మనకు. అలా బాబాకి సంబంధించిన ప్రతీదీ కూడా మెహ్రామాయికి అపురూపం. బాబా అన్నారు, "If Mehra is happy, I am happy" అనేవారు. అంటే ఆమె సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను అనేవారు మెహర్ బాబా. విశ్వంలో బాబాను ప్రేమించే వారందరికీ బాబా ప్రియతముడైతే బాబాకు మెహ్రా ప్రియతమా. బాబా నజర్ ఎప్పుడూ మెహ్రాను సంరక్షిస్తూ ఉండేది. మెహ్రాను ఆనందంగా ఉంచడానికే బాబా ఎప్పుడూ చూస్తూ ఉండేవారు. బాబా ఒక్కరే ప్రేమించవలసిన విధంగా ప్రేమించగలరు. ఎన్నో సందర్భాలలో బాబాకు మెహ్రాపై గల ప్రేమ వ్యక్తమయ్యేది. ఒకసారి బాబా మెహ్రాకు ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. బాబా తన మండలి వారిని తన చేతిని ముద్దు పెట్టుకునే అవకాశాన్ని ఇచ్చారు. అందరూ ఒకరి తర్వాత ఒకరుగా వరుసలో వస్తూ ప్రీతముని చేతిని ముద్దు పెట్టుకుంటూ గొప్ప అనుభూతి పొంది ముందుకు సాగుతున్నారు. మెహ్రా వంతు వచ్చింది. ఆమె ముందుకు వచ్చి బాబా చేతిని ముద్దు పెట్టుకోబోతుండగా బాబాయే ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. ఆ పేరులో మెహ్రా పేరును చేర్చబడిందని తెలుసుకోవాలని బాబా మెహ్రాబాద్ అని వేగంగా ఉచ్చరించమని చెప్పారు. అప్పుడు మెహ్రాబాద్ అని పిలవబడుతుంది, మెహ్రా పేరు ఇమిడి ఉన్నట్లు వినిపిస్తుంది అన్నారు బాబా. అది మెహ్రా పట్ల బాబాకు గల ప్రేమ. మెహ్రాబాద్ వచ్చే ప్రేమికులకు మెహ్రా ఇలా చెప్పేవారు, బాబాను ప్రేమిస్తే చాలు, ఆయనను అర్థం చేసుకోనక్కర్లేదు. బాబాను అధికాధికంగా ప్రేమించండి. బాబాను మీ నిత్య సహచరునిగా చేసుకోండి. అదే మనం చేయవలసిన అసలైన విషయం. దాని గురించే మనలో ప్రతి ఒక్కరూ తప్పించాలి అనేవారు మెహ్రామాయి. బాబాను మరింత మరింత ఎక్కువగా ప్రేమించండి. అలాగనక మీరు ప్రేమిస్తే తిరిగి బాబా మన మధ్యకు అడుగు పెట్టినప్పుడు ఆయనకు సన్నిహితంగా ఉంటూ ఆయనకు సేవ చేయడానికి, ప్రేమించడానికి, ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించడానికి, బాబా దివ్య సౌందర్యాన్ని మీ కళ్ళతో స్వయంగా ఆస్వాదించడానికి, దివ్యమైన ఆయన దరహాసాన్ని కనులారా వీక్షించడానికి మీ అందరికీ అవకాశం దక్కుతుంది అన్నారు మెహ్రామాయి.
అలా బాబాను అత్యధికంగా ప్రేమించిన మెహ్రా యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. అవతార్ మెహర్ బాబాకి జై.